ఇవి వైజయంతి మాల పూసలు. అయితే ఇంకా కొంచెం యాష్ కలర్ రావాలి. అయితే ఇవి ఏంటంటే మరి చెట్టుకు బలం లేకనో ఏంటో చిన్నగానే వచ్చినాయి. న్యాచురల్గా వీటికి హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ ద్వారా మనము మాల చేసుకోవచ్చు చక్కగా. అయితే ఇంకా కొంచెం పెద్దగా వస్తాయి, యాష్ కలర్లోకి వస్తాయి. కాకపోతే మరి మనకు ఇది ఫస్ట్ టైం కాబట్టి, ప్లస్ ఈ వారం రోజుల నుండి మేము బిజీగా ఉండడం వల్ల కూడా సరిగ్గా నీళ్ళు అందించలేకపోయాము. మధ్య మధ్యలో మిస్ అయినాయి. దానివల్ల కూడా కొంచెం అంత మొక్క కొంచెం డల్ అనిపించింది. ఇదిగోండి ఇలా కొమ్మలు కొమ్మలుగా ఉంటాయి. దీన్ని మనం ఇలా తీసేసుకోవాలి. తీసేస్తే ఇట్లా వచ్చేస్తుంది. ఇది హోల్ ఉంటుంది. ఇది న్యాచురల్. ఇలాంటి ఈ చిన్న హోల్స్ నుండి మనము మాల గుచ్చుకోవచ్చు. చూసారా, ఇలా వచ్చేస్తుంది. రావడం వల్ల దీనికి కొంచెం సన్నటి సూదితో గుచ్చేసుకోవాలి. ఇలాగే ప్రతిదీ అంతే. ఇంకా ఉన్నాయి, ఇంకొక 7-8 పూసలు 10 పూసలు అట్లా వస్తాయి. ఇవి మొత్తం 14 పూసలు ఉన్నాయి మనకు. ఇలా కొద్ది రోజులు దీన్ని మెయింటైన్ చేస్తే మనం చక్కగా మాలలు తయారు చేసుకోవచ్చు. చూసారా? అయితే హెల్దీగా ఉన్న పూసల్ని మనము మొక్కల కింద చేసుకోవచ్చు. నేను ఇలా కొన్ని చిన్న చిన్న కుండీలలో పెట్టుంచుతాను. మన ఫ్రెండ్స్కి ఎవరికైనా అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు. కాకపోతే ముందు ఈ విత్తనాలను నేను జమ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత బాగున్నాయి వైజయంతి మాల పూసలు. Okay, bye.